GK News9కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా కరీంనగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాక్సెండ్ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు, న్యాయవాది డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ మాట్లాడుతూ, బీజేపీ, మోడీ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ పేరుతో దళితుల ఐక్యతను దెబ్బతీస్తున్నారని, చరిత్రలోని ఇది ఒక పెద్ద రాజకీయ కుట్ర అని ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీకి తెలిసి జరుగుతుందా అని అనుమానం వ్యక్తం చేస్తూ, ఎందుకు స్పందించి ఖండిస్తలేరని అన్నారు. ఎస్సీ వర్గీకరణ అనేది సామాజిక న్యాయం. కానీ సీఎం రేవంత్ రెడ్డి ఎస్సీలకు పెద్ద పెద్ద పదవులు, పెద్ద పెద్ద ఉద్యోగాలు ఇవ్వకుండా ఎంగిలి మెతుకులు వేస్తున్నారని ఆరోపించారు. ఎస్సీ వర్గీకరణ వలన కొందరికే లాభం జరుగుతుందని, ప్రభుత్వ ఫలాలు అందరికీ ఎలా పంచుతారన్నారు. ఎస్సీలపైన దేశవ్యాప్తంగా అణచివేతలు జరుగుతున్నాయని, వాటిని మనమందరం రిజర్వేషన్లతో విడిపోకుండా కలిసికట్టుగా ఉండి ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్నదని, ఈ మనువాదుల అగ్రవర్గాల కుట్రలను తిప్పికొట్టవలసిన సమయం ఆసన్నమైందన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో బల్లెం లక్ష్మణ్, కామన ప్రభాకర్ రావు, కుమిరియాల బాలశౌరి, కొప్పుల ప్రేంబాబు, నెల్లి సూరిబాబు, కామ ప్రభాకర్, కనికెల్ల నాని తదితరులు పాల్గొన్నారు.
అంటే only is the social justice is needed in the peanuts given in the name of reservation to the SCs? సామాజిక న్యాయం అనేది ఓన్లీ మనకి ఇసిరేటటువంటి ఎంగిలి మెతుకుల్లోనైనా సామాజిక న్యాయం? Is it not needed in the wealth and lands of this country? Social justice is not necessary in the industrial establishments of this country and the appointment of judges to the Supreme Court and High Courts of this country? Is it not needed in the ministerial berths of Modi, Revanth Reddy, Chandrababu's cabinet? వారి క్యాబినెట్ మంత్రి పదవుల్లో సామాజిక న్యాయం అక్కర్లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో అక్కర్లేదా? ఇండస్ట్రియల్ ఎస్టాబ్లిష్మెంట్స్లో అక్కర్లేదా? ఓన్లీ ఎస్సీలకు ఇచ్చే రిజర్వేషన్లోనేనా ఈ సామాజిక న్యాయం? అందుకనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేను కోరేది ఒకటే, మీకు నిజంగా if you are really committed to the social justice, the principle of social justice, మీ ముఖ్యమంత్రి పదవి బీసీ సోదరులకు ఒక సంవత్సరం పాటు ఇవ్వండి. అలాగే మీరు నిజంగా if you are really committed to the principle of social justice, ముఖ్యమంత్రి పదవి మీ క్యాబినెట్లో ఉన్నటువంటి మాదిగ సోదరులకు ఒక సంవత్సరం పాటు ఇవ్వండి. మాల సోదరులు అయినటువంటి భట్టికి కానీ అలాగే వివేక్కి కానీ ఒక సంవత్సరం పాటు ఇవ్వండి. మీకు నిజంగా సోషల్ జస్టిస్ చేయాలనుకుంటే. మేము ఎర్రిపప్పులం కాబట్టి, చేతకానోళ్ళం కాబట్టి మాకు పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లో సోషల్ జస్టిస్ అంటారేంటి సార్? ఇది కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఒకటే, మీరు ఇచ్చినటువంటి ఎలక్షన్లో హామీలు ఏమైపోయినాయి? Supreme Court itself told that you must have a empirical data, quantifiable, demonstrable data తీసుకుని సుప్రీంకోర్టు చెప్పింది. మీరు ఏ డేటా తీసుకున్నారు? మీకు తెలుసా అసలు చరిత్ర మీద ఏమైనా అవగాహన ఉందా? ఈ దేశంలో కమ్యూనల్ స్టాటిస్టిక్స్, కమ్యూనల్ సెన్సస్ ఎప్పుడైనా తీసుకున్నారా? అసలు మీరు ఎప్పుడైనా పుస్తకాలు తీసి చదివారా? 1931లో బ్రిటిష్ లాస్ట్ అండ్ ఫైనల్గా మొట్టమొదటిసారిగా ఏ కులం ఎంత అని స్టాటిస్టిక్స్, సెన్సస్ డేటా తీసుకున్నారు. అది తప్ప ఈనాటికి కూడా ఏ కులం ఎంత, ఎవడంత ఎవరికీ తెలియదు. మీరేదో 2011 గాలి సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సస్ తీసుకుని వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఎలాగ అమలవుతున్నాయో తెలుసుకోవడం కోసం తీసినటువంటి గాలి డేటాను తీసుకుని ఎస్సీ వర్గీకరణ చేస్తామంటే please be silent, please. 11లో socio economic caste census తీసుకుని ఎస్సీ వర్గీకరణ చేయడం ఏంటి సార్?
ఇది తప్పు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ముఖ్యమంత్రులు ఇద్దరు ఎప్పటికైనా సరే మీరేం చేస్తున్నారో ఒకసారి తెలుసుకోండి. ఇది సామాజిక న్యాయం కాదు, ఒక కమ్యూనిటీని టార్గెట్ చేసి తొక్కేసేటటువంటి కార్యక్రమం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను కోరేది ఒకటే, ఎక్కడ దేశంలో వర్గీకరణ లేదు. అలాగే మోడీ గారు చేశారు ఇది దేశవ్యాప్తంగా. Modi is behind this judgment. ఎక్కడ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో వర్గీకరణ లేదు. కాంగ్రెస్ అంటేనే మాలలు, మాలలు అంటేనే కాంగ్రెస్ అనుకున్నటువంటి మీ ప్రభుత్వం వేరే వేరే ఇష్యూ లేనట్టుగా అంత తొందరగా చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దళిత సోదరులారా, అంబాన తమిళ సహోదరి సహోదరంಗಳೇ, ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ, എന്റെ പ്രിയപ്പെട്ട మలయాళీ సహోదరి సహోదరుమారే, ప్రియ గుజరాతీ మిత్రో, ಎಲ್ಲರೂ కేల్కడం. ఇది దేశవ్యాప్త రాజకీయ కుట్ర. అంబేద్కర్ సాబ్ పాలిటిక్స్లో కానీ, సోషల్ రిఫార్మేషన్ మూవ్మెంట్లో ఉన్నప్పుడు కానీ, మన తాత ముత్తాతలు ఈ దేశంలో బతుకున్నప్పుడు కానీ జరగనటువంటి బిగ్గెస్ట్ రాజకీయ కాన్స్పిరసీ మిత్రులారా. भारत के इतिहास में दलित कम्युनिटी पर, दलित एकता पर सबसे बड़ा राजनीतिक, राष्ट्रव्यापी राजनीतिक षड्यंत्र है भाई बहनों। इसे रद्द किया जाना है। దీన్ని రద్దు చేసి తీరాల్సిందే. You must cancel. It is totally against the social justice of this country. ఎట్టి పరిస్థితుల్లో రద్దు చేసి తీరాల్సిందే. మోడీ అయిన రేవంత్ రెడ్డికి నేను మర్యాదగా చెప్పదలుచుకుంది ఒకటే, మీరు చేస్తుంది తప్పు. మిత్రులారా, ఒక విషయం విలేకరు సోదరులందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ దేశాన్ని రామాలయం, రామ జన్మభూమి పేరుతో ఈ దేశ రాజకీయాన్ని శాసిస్తున్నటువంటి బీజేపీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఫైజాబాద్ ఎంపీ స్థానంలో, జనరల్ ఎంపీ స్థానంలో ఎస్సీలు వస్తున్న ఉత్తరప్రదేశ్లో పాసి కులస్తులు అంటారు మిత్రులారా. పందుల పెంపకం వారి యొక్క వృత్తి, ఎస్సీ కులస్తుల వారు. నా మధుర నా కాశీ అబ్కి బార్ అవధేశ్ పాసి, మధుర వద్దు కాశీ వద్దు పాసి వ్యక్తి చాలనేటటువంటి నినాదంతో ఎంపీ జనరల్ స్థానంలో సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్ బ్యాకింగ్తో నిలబడితే బీజేపీ ఎస్సీ జనరల్ స్థానంలో ఎస్సీ వారి చేతిలో ఓడిపోయింది మిత్రులారా. అంతేకాదు, అయోధ్య అడ్మినిస్ట్రేటివ్ డివిజన్లో ఉన్నటువంటి 5 ఎంపీ స్థానాల్లోని బీజేపీ ఓడిపోయింది. టోటల్గా గత ఎలక్షన్స్తో పోలిస్తే బీజేపీ అంటేనే ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ అంటేనే బీజేపీ, గెలుపు అంటేనే బీజేపీ, బీజేపీ అంటేనే ఉత్తరప్రదేశ్ అనేటటువంటి సిచ్యువేషన్లో దరిదాపుగా 28 స్థానాలు అంటే 30 వరకు కోల్పోయింది మిత్రులారా. BJP base is being eroded in this country. BJP తన యొక్క స్థానాన్ని ఈ దేశంలో కోల్పోతుంది కాబట్టి దీనికి అంతటికీ కారణం ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి దళితులే, ముఖ్యంగా చమార్లే, మాయావతి వర్గీయులే అనేటటువంటి ఉద్దేశంతో நான் யாரு தெரியுமா? நான் தான் నాగవల్లి, நான் உன்னை விடமாட்டேன், നിങ്ങൾ എന്താണ് കാണിച്ചിട്ടുണ്ട്, నేను എന്താണ് കാണിക്കാൻ പോവാ. This is what is Modi. దీనికి అంతటికీ కారణం దళితులే. ఉత్తరప్రదేశ్లో బీజేపీ ఓడిపోవడానికి మొన్న లిటరల్గా బీజేపీ ఓడిపోయింది మిత్రులారా. ఇదేదో రేవంత్ రెడ్డి, ఇదేదో తెలంగాణ, ఇదేదో లేకపోతే ఆంధ్రప్రదేశ్ సమస్య కాదు. It is a conspiracy spread over entire India. దేశం మొత్తం మీద జరుగుతున్నటువంటి కుట్ర మిత్రులారా, దళిత సోదరులారా. ప్రియ గుజరాతీ મિત્રો, સાંભળો, આ દેશમાં તમામ રાજકીય પક્ષો એસસી અનામત વર્ગીકરણની આડમાં દલિતોની એકતા વિરુદ્ધ ષડયંત્ર કરી રહ્યા છે ગુજરાતી મિત્રો. దేశం మొత్తం మీద జరుగుతున్నటువంటి కుట్ర మిత్రులారా. కాబట్టి దీన్ని మనం అంత శాంతియుతంగా, గొడవలు We go for non violent movement. Gandhi మార్గంలో అంబేద్కర్ వాదాన్ని అనుసరించి పోరాటం చేయడానికి సిద్ధం కావాలని చెప్పేసి కోరుకుంటూ, Doctor Ratnakar, National President for ROCS and Mala Mahanadu. Would you like to ask me any question? This movement is not only confined to the state of ours or others, it is related to the entire nation. When I go to the other parts of the India, nobody will speak Telugu. That is the reason why the Mala Mahanadu's name itself is rechristened as ROCS, Roar Against Categorization Conspiracy of SCs and STs. కుట్రపూరిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక గర్జన. దేశంలో ఇది దేశం మొత్తానికి సంబంధించినటువంటి ఉద్యమం కాబట్టి దేశంలో మిగతా ఏరియాస్కి పోయినప్పుడు మాల మహానాడు అంటే తెలియదు కాబట్టి మిత్రులారా, రాక్స్ అని ప్యారలల్గా ఒక పేరు పెట్టడం జరిగింది. రాక్స్ అంటే Roar Against Categorization Conspiracy of SCs and STs, కుట్రపూరిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక గర్జన అనేటటువంటి పేరుతో when I go to the other parts of India, it is being called as ROCS. ఒకసారి మీరు అందరూ కూడా గమనించాలి. అలాగే ఒక ప్రెస్ నోట్ కూడా డీటెయిల్డ్గా, because it is a movement with strongest historical importance, డీటెయిల్గా ఒక ప్రెస్ నోట్ రాయడం జరిగింది. మీకు అందరికీ వాట్సాప్లో will distribute. కాబట్టి మీరంతా కూడా కోఆపరేట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అలాగే మొత్తం తిరుగుతూ ఉన్నాను. ఆల్మోస్ట్ నాలుగు స్టేట్లలోకి వెళ్ళాను. ఆంధ్ర మొత్తం తిరిగాను. మన north Telangana, southern parts of Telangana, మన ఖమ్మం కానీ హైదరాబాద్ కానీ తిరుగుతూ భారీ ప్రెస్ మీట్లు కండక్ట్ చేసి ప్రజలకి what is happening in India in the name of sub classification అనేది చెప్పే ఉద్దేశంలో భాగంగానే ఈరోజు కరీంనగర్ రావడం జరిగింది మిత్రులారా. ఈరోజు వచ్చిపోయేది కాదు, మళ్ళీ ఒక 20 డేస్కి, నెలకి రెగ్యులర్గా వస్తూ ఉంటాను. మనకి కరీంనగర్ ప్రెస్ మిత్రులందరూ కూడా, both print and electronic media మిత్రులందరూ కూడా మరి కోఆపరేట్ చేయాలని హోల్ హార్టెడ్గా, అలాగే మా సైడ్ నుంచి కూడా మేమేం చేయగలిగింది చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ హోల్ హార్టెడ్గా తెలియజేస్తున్నాను మిత్రులారా. Welcome all of you. మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ముఖ్యంగా తెలంగాణ మాల సోదరులారా, బంధువులారా, దేశం మొత్తం మీద ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్యాయంగా, అక్రమంగా దేశంలో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలను తొక్కేసేటటువంటి కార్యక్రమంలో భాగంగా మోడీ గారు ఈ యొక్క ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ ఇష్యూని తెర మీదకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గాన్ని అన్ని రాజకీయ పార్టీలు ఆల్మోస్ట్ టార్గెట్ చేసి అపూర్వ సహోదరులు, గురు శిష్యులు అయినటువంటి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి టార్గెట్ చేసి మన సామాజిక వర్గాన్ని తొక్కేసి ఒక దొంగగా, దోపిడీగా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు మిత్రులారా. దీనిపై మనమంతా శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా పోరాడాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి చట్టాలు చేశారు కదా, చేసేది ఏముందని అనుకోకండి మిత్రులారా. Don't think that that can be change.
It's not Gita or Bible or Quran that can't be change. ఇదేమి చేంజ్ చేయలేకపోవడానికి ఖురాన్ కానీ భగవద్గీత కానీ మరొకటి కాదు, మరొకటి కానీ కాదన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. It's a democratic setup. People are supreme in democracy. ప్రజలు తలుచుకుంటే ఏదైనా చేయగలరు మిత్రులారా. మీరంతా ఒకటి గమనించండి. ఇదే supreme court, with due respect and honourable submission to the Supreme Court, Honourable Supreme Court, ఇదే సుప్రీంకోర్టు 2004లో 5 judges constitutional bench SC వర్గీకరణ కుదరదు, it's not permissible under the Constitution of India, states are not permitted to sub classify the SCs అని జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది మిత్రులారా. అదే ఆనరబుల్ సుప్రీంకోర్టు ఈ రోజున ఆఫ్టర్ 20 ఇయర్స్ మళ్ళీ వర్గీకరణ చేయొచ్చు, రాష్ట్రాలకు అధికారం ఉందని చెప్పేసి జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది మిత్రులారా. కోర్టులు అనేది సమాజంలో టైం టు టైం ఇచ్చినటువంటి తీర్పుల్ని రివ్యూ చేస్తూ ఉంటాయి కాబట్టి శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా పోరాటం చేయాలి మిత్రులారా. మనకి రిజర్వేషన్ పేరుతో మనకు పడేసేది 15% అని చెప్తా ఉన్నారు. 15% ఆఫ్ 100 వేకెన్సీస్. 100 మంది ఎస్సీలు ఉంటే 15 మందికి ఇవ్వట్లేదు మిత్రులారా. కేవలం 100లో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది ఈ ఎస్సీ రిజర్వేషన్ వల్ల. అందుకని ఈనాటికి కూడా ఎస్సీలు దేశంలో 96% of SC population are still at bottom level, అక్కడే ఉండిపోయారు మిత్రులారా. 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ప్లీజ్, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అపర సహోదరులు ఇద్దరు కూడా ఎస్సీ లిస్టులో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి 59 కులాలకు సమంగా పంచుతారట. అలాగే మన మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు సమంగా పంచుతారట మిత్రులారా. మన మోడీ గారిని అడిగేది ఒకటే, మీకు నిజంగా సామాజిక న్యాయం చేయాలనుకుంటే మోడీజీ, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए मोदी जी। आप कर सकते तो एक काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी, यह काम देश के लिए अच्छा नहीं है। మోడీ గారు, మీకు చేతనైతే సామాజిక న్యాయం చేయాలనుకుంటే ఎస్సీ రిజర్వేషన్ ఇంకొక 10% పెంచి వారికి ఇవ్వండి, అంతే తప్ప ఎస్సీ రిజర్వేషన్ పేరుతో పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లో, just because it's what the peanuts, it is sweet rice, ఎంగిలి మెతుకుల్లో వర్గీకరణ పేరుతో వాటాల పేరుతో కొట్టుకు చావండి అంటే చూస్తూ ఊరుకునేటటువంటి పరిస్థితి లేదని చెప్పి.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.